ఈశ్వరుడు కూడా మిక్స్ చేసుకుంటే మంచి నాలెడ్జ్ ఉంటుంది. రైతులు చెప్పు ఉన్న పరిస్థితి. యాలాల మండలంలో నాలుగు కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేయడం జరిగింది. దేవనూరు కానివ్వండి, యాలాల కానివ్వండి, సంగెం కానివ్వండి, బెన్నూరు కానివ్వండి. దీని లక్ష్యం ఒకటే, పండించినటువంటి ధాన్యాన్ని ఏ రైతు కూడా ఇబ్బంది పడొద్దు, దళారీల వశం కావద్దనే ఉద్దేశంతోనే ఆర్థికంగా తెలంగాణ స్టేట్ ఎంత ఇబ్బంది ఉన్నా రైతులకు మేలు జరగాలని ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు కొనుగోలు కేంద్రాలు పెట్టి ఆఖరి గింజ వరకు రైతు దగ్గర కొనాలని ఒక మంచి సంకల్పంతో ఈరోజు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరిగింది. దీంట్లో ఎక్కడ కూడా దళారీ వ్యవస్థనే కానివ్వండి, రైతుకు నష్టం లేకుండా రైతుకు ఎంఎస్పి రేటు వచ్చే విధంగా ఏదైతే ఎంఎస్పి రేటు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఏ గ్రేడ్ కానివ్వండి, బి గ్రేడ్కు రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు ఏదైతే ఉన్నదో అది ఒక్కరికి రైతుకు చెందాలనే ఉద్దేశంతో, సేమ్ టైం అదే కాకుండా మనం ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినామో బోనస్ ఖచ్చితంగా సన్నాలకు ఐదు వందలు ఇస్తామని చెప్పి ఉన్నామో అది కూడా సన్నాలు ఎవరు ఇచ్చినా కానీ ఎంఎస్పితో పాటు ఐదు వందల రూపాయలు కూడా బోనస్ క్వింటాలకు ఖచ్చితంగా ఇస్తామని చెప్పి కూడా దాన్ని అంతా కూడా ప్రతి రైతు ఉపయోగించుకోవాలని చెప్పి కూడా రైతులకు అందరూ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, మీరు ఈ కొనుగోలు కేంద్రాల ద్వారానే వడ్లు అమ్ముకొని రెండు రోజుల మీరు వేసి అమ్మినటువంటి రెండు మూడు రోజుల లోపలనే నేరుగా మీ అకౌంట్లకే డబ్బులు ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకొని మీ అకౌంట్లోకి వేపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you.